శ్రీ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ జాతరలో సోమవారం వేసే వేషమేమిటి, దాని యొక్క పరమార్థం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి ఈ ఛానల్ని చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని పూర్తిగా చూడండి. తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరలో సోమవారం నాడు వేసే వేషాన్ని సున్నం కుండల వేషమని అంటారు. ఈ వేషాన్ని ఇద్దరు కైకాల కులస్తులు వేస్తారు. ఈ ఇద్దరు పెద్ద గంగమ్మ, చిన్న గంగమ్మలుగా ప్రతీతి. రెండు కొత్త కుండలకు సున్నం పూసి కుంకుమ బొట్లు పెడతారు. కుండ కింద భాగం మధ్యలో చిన్న రంధ్రాన్ని ఏర్పాటు చేస్తారు. కుండల అంచు వద్ద మూరెడు పొడవున్న నాలుగు వెదురు పుల్లలను కట్టి వాటికి ఆధారంగా అడ్డు పుల్లలను చుట్టూ కడతారు. ఈ సున్నం కుండల్ని వేషధారుల తలపై కిరీటంగా అమర్చుతారు. వెదురు దబ్బలకు మల్లెపూలు చుడతారు. ఈ వేషం ధరించిన వారు పసుపు చీర కట్టుకుని రవిక దాల్చి సొమ్ములు, పెద్ద కమ్మలు ధరిస్తారు. ఒడిబాలలో మంగళ ద్రవ్యాలు ఉంచుకుంటారు. చుట్టూ పంబల వాళ్ళు పంబల వాయిస్తూ పాటలు పాడుతూ వెంట వస్తుంటే ఇంటింటికి వెళ్ళి పూజలు అందుకుంటూ ఉంటారు. సున్నం కుండల వేషంలో ఎంతో ఆధ్యాత్మిక స్ఫూర్తి ఉంది. కుండ శరీరానికి సంకేతం. దానికి సున్నం పూయటం శుద్ధతత్వమయం చేస్తుంది. కుంకుమ బొట్టు పెట్టడం మంగళకరం. కుండ కింద చిన్న రంధ్రం కుండలిని శక్తికి సంకేతం. మూతి అంచు వద్ద కట్టే నాలుగు వెదురు పుల్లలు ధర్మార్థ కామ మోక్షాలకు, అడ్డంగా చుట్టే పుల్లలు అంతఃకరణ చతుష్టాయానికి సంకేతాలు. మల్లెపూలు సద్భావాలకు చిహ్నాలు. పసుపు చీర కళ్యాణ ప్రదాయనమైనది. వాయిద్యాలు మంగళవాక్కు సంకేతాలు. ఇలా సున్నం కుండల వేషంలో రెండు ఉండటం ఇద్దరు గంగమ్మలకే కాక జీవాత్మ పరమాత్మకు కూడా వర్తిస్తాయి. ఇలా ఈ వేషం ధరించి అమ్మవారిని దర్శించిన వారికి అమ్మవారి దయకు పాత్రులై జన్మరాహిత్యానికి శాశ్వత ఆనందాన్ని పొందుతారు. సోమవారం రాత్రి 12:15 నిమిషాలకు అమ్మవారికి ప్రత్యేక అభిషేకం జరుగుతుంది. అమ్మవారి జాతరలో చాటు రోజు మొదలు మాతంగి వేషం రోజు వరకు భిన్న భిన్న రీతుల్లో చిత్ర విచిత్ర వేషధారణలతో అలసిన అమ్మవారిని శాంతపరిచేందుకై సోమవారం రాత్రి క్షీరాభిషేకం, పంచామృతాభిషేకం, నారికేల జలాభిషేకం, పసుపు నీళ్ళతో అభిషేకం, ఇలా అనేక మంగళ ద్రవ్యాలు కలిపిన నీటితో అభిషేకం జరిపిస్తారు. పిదప విశేష పుష్పాలంకరణ జరిపి భక్తులకు దర్శనం కల్పిస్తారు. పంచామృత ద్రవ్యాలతో, సుగంధ మంగళ ద్రవ్యాలు కలిపిన జలాలతో విగ్రహానికి అభిషేకం చేయటం వల్ల విగ్రహంలో సాత్వికత, నిర్మల తేజస్సు, శాంతి గుణం, కృపాగుణం వృద్ధి అవుతాయి. మూర్తి సౌందర్యంగా సుందరంగా గోచరిస్తుంది. శిక్షణకై గైకొన్న రాజస తామసగణ ప్రభావం ఈ క్షీరాభిషేకం వల్ల తొలగుతుంది. విగ్రహంలో సత్వగుణం శాంతి స్వరూపం నెలకొంటుంది. శిష్ట రక్షణకు కావాల్సిన సౌమ్య రూపం ఏర్పడుతుంది. పారస ప్రపూర్ణ హృదయ అయిన గంగమ్మ ఈ అమృతాభిషేకం వల్ల కృపమూర్తి అయి శోభించి భక్తులను చల్లగా కాపాడుతుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. రేపటి రోజు అమ్మవారు మంగళవారం రోజు ధరించే వేషం యొక్క పరమార్థం గురించి తెలుసుకుందాం. మరో వీడియోలో కలుద్దాం.